सिंगल बंदरे वाले में 45 डिसीज़स आते हैं मुझे स्मोकिंग नाला जा रहा मोर देन 45 डिसीज़स सर बस से रहने के द बस से ये बहुत लोग ब्रेक हो गए चार दिन बीम बे लड़ी बोलते बस से रहने के लिए बोलते हैं ना ये बहुत लोग ये बहुत ये बहुत लोग ब्रेक हो ఎన్ని కూడా ఎన్ని కూడా తెలియాలి నడే మాట హాలా సిగరెట్ స్మోకింగ్ ఇస్ ఇంజ్యూరియస్ టు హెల్త్ ఎప్పుడా ఎప్పుడే లిక్కర్ డ్రింకింగ్ ఇస్ ఇంజ్యూరియస్ టు హెల్త్ కూడి పార్తుకు వీర్తుకు చెడే గుండెకు గుండెకు చెడే ఎల్కట్ మరి పోలా ఎప్పుడే హానా జ పార్తులే కొడరా అలా పార్తులే అదరా